నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతోనే తనకు అనుమతులు వచ్చాయని వెంకటగిరి రాజాలు ఒక ప్రకటనలో తెలియజేశారు. గత కొంతకాలంగా మైనింగ్ అనుమతులపై వివిధ రకాలైన అనుమానాలు, అపోహలు ఉన్న నేపథ్యంలో శ్రీ కళ్యాణ్ రామ్ కంపెనీ తరపున పత్రికా ప్రకటన విడుదల చేశారు. ఈ ప్రకటన సారాంశం పరిశీలిస్తే ఇలా ఉంది.
శ్రీ కళ్యాణ్ రామ్ కంపెనీ పంతొమ్మిది వందల ముప్పై నుంచే నెల్లూరు జిల్లా సైదాపురం మండలం కలిచేడు, గోకుల బృందావనం గ్రామాల్లో మైకా, క్వార్ట్జ్, ఫెల్డ్స్పార్ క్వారీలు ఉన్నాయని, ఐదు తరాల నుంచి ఈ క్వారీలు నిర్వహిస్తున్నామని, ఎలాంటి రాజకీయ ప్రమేయం లేకుండా చేపడుతున్నామని ఈ కంపెనీ పేర్కొంది. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో రెండు వేల ఒకటిలోనూ ప్రస్తుతం ఈ కంపెనీకి ఆయనే సహకారం అందిస్తున్నారని కంపెనీ పేర్కొంది. మా మైనింగ్ కంపెనీకి భూగర్భ గనుల శాఖ నుంచి అనుమతి వచ్చేందుకు రెండు వేల ఇరవై ఒకటిలో రాజ్యసభ సభ్యుడిగా వేమిరెడ్డి సహకారం అందించారని, ప్రస్తుతం నెల్లూరు పార్లమెంట్ సభ్యులుగా ఆయన సహకారం మరువలేనిదని కంపెనీ పేర్కొంది. ఈ విషయంపై ఇక నుంచి తమ వివరణ లేకుండా రాజకీయాలకు పాల్పడవద్దని కంపెనీ తెలిపింది. మీడియా సంస్థలు కూడా తమ అనుమతి లేకుండా ప్రచురించవద్దని పేర్కొన్నారు.